Intibhojanam ఛానల్కి స్వాగతం. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో రాఖీ పండగకి స్పెషల్గా తయారు చేసుకునేటటువంటి లడ్డు రెసిపీని చాలా ఈజీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇక్కడ నేను 2 కొబ్బరికాయల వరకు తీసుకొని చక్కగా వాటిని తురుముకొని పక్కన పెట్టుకున్నానండి. మీకు తురుముకునేటప్పుడు బ్రౌన్ పార్ట్ అనేది అవసరం లేకపోతే తీసేసుకోవచ్చు. నేనైతే యాజ్ టీజ్గా దాన్ని తురిమి పక్కన పెట్టుకున్నాను. ఒకవేళ మీకు ఇంకా ఈజీగా అవ్వాలి అనుకుంటే కొబ్బరి ముక్కలన్నింటినీ కూడా చక్కగా మిక్సీలో వేసేసి గ్రైండ్ చేసుకున్నా కానీ మీకు ఈ విధంగా వస్తుందండి. ఇలా రెడీ చేసుకున్నటువంటి కొబ్బరి తురుము మొత్తాన్ని కూడా మనము ఒక కప్పుతోటి కొలుచుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా గ్రేట్ చేసి పెట్టుకున్నటువంటి కొబ్బరి తురుము మొత్తాన్ని కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ కొబ్బరి తురుముని వేయించుకునేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలండి, లేదంటే ఈ కొబ్బరి తురుము అంతా కూడా రంగు మారే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇలా 2 నిమిషాల పాటు కొబ్బరి తురుము మొత్తాన్ని కూడా వేయించుకోవటం వల్ల దీంట్లో ఉన్న నీరంతా కూడా వెళ్ళిపోతుందండి. ఆ తర్వాత దీంట్లోకి మనము కొబ్బరి తురుము ఎంతైతే తీసుకున్నామో దాంట్లో సగం వరకు కూడా పంచదారని తీసుకోవాలి. ఆ తీపి దీనికి ఖచ్చితంగా సరిపోతుందండి. ఇక్కడ నేను కొంచెం తక్కువగా ఒక గ్లాసు అంటే 130 గ్రాముల వరకు కూడా పంచదారని తీసుకున్నాను. ఆల్రెడీ మనకి కొబ్బరిలో కొంచెం స్వీట్నెస్ అనేది ఉంటుంది కాబట్టి ఈ తీపి సరిపోతుందండి. ఇప్పుడు ఈ చక్కెర మొత్తం కూడా కరిగేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఈ పంచదార పూర్తిగా కరగటానికి 3 నిమిషాల దాకా సమయం అనేది పడుతుందండి. ఆ తర్వాత ఒక 5 నిమిషాల పాటు అలాగే సన్నని మంట మీద గరిటెతోటి కలుపుకుంటూ ఉండాలండి. దీనివల్ల మనకి ఇది చక్కగా పాకంలాగా తయారైపోయి కొబ్బరి అంతా కూడా దగ్గర పడుతూ ఉంటుంది. ఆ టైంలో మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత దీంట్లోకి కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కద్మం ఎసెన్స్ని కూడా వాడుతున్నాను. మీ దగ్గర ఎసెన్స్ లేకపోతే చక్కగా యాలకుల పొడిని బాగా మెత్తగా చేసుకొని కూడా కలుపుకోవచ్చు. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా కలుపుకొని ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం లడ్డూలాగా చుట్టుకోవాలండి. ఇలా లడ్డూగా చుట్టుకునేటప్పుడు మనం గట్టిగా ఒత్తుకుంటూ చుట్టుకోవాలి. ఈ విధంగా మీకు నచ్చినటువంటి సైజులో లడ్డూలాగా చుట్టుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. మీ దగ్గర ఫుడ్ కలర్ అనేది అవైలబుల్గా లేకపోతే దీని ప్లేస్లో మీరు రోజ్ సిరప్ను కూడా వాడుకోవచ్చు. ఈ విధంగా మొత్తం కూడా లడ్డూలాగా చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. దీనిలో మీకు నచ్చితే డ్రై ఫ్రూట్స్ పొడిని లేదంటే పలుకుల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు.
నేనైతే ఈ విధంగా లడ్డూలాగా చుట్టుకొని అన్నిటినీ కూడా ఒక ప్లేట్లో పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మరొక ప్లేట్లో డెసికేటెడ్ కోకోనట్ని పౌడర్ రూపంలో తీసుకోవాలి. అంటే ఏమీ లేదండి, ఎండు కొబ్బరిని బాగా పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీంట్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి లడ్డూలు మొత్తాన్ని కూడా ఈ విధంగా దొర్లించుకున్నట్లయితే చక్కగా అదంతా కోట్ అయిపోతుంది. అంతేనండి, చాలా రుచిగా ఉండేటటువంటి కొబ్బరి లడ్డూలు అనేవి 10 నిమిషాల్లో చక్కగా రెడీ అయిపోతాయి. మరి మీరు కూడా ఈ పద్ధతిలో ఒకసారి ఈ స్వీట్ని రెడీ చేసి చూడండి. అలాగే మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం Intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రాఖీ స్పెషల్గా ఈ స్వీట్ని ఎంతమంది రెడీ చేశారో నా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. Thank you for watching friends.